శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. శివాయ గురువే నమః. శ్రీ శోభకృత్నామ సంవత్సరం, ఉత్తరాయణం, శిశిర ఋతు, మాఘమాసం, బహుళపక్షం, మంగళవారం, 5 మార్చ్ 2024, నవమి ఉదయం 8:05 వరకు, మూలా నక్షత్రం సాయంత్రం 3:59 వరకు, వర్జం మధ్యాహ్నం 1:08 నుండి 2:39 వరకు, దుర్ముహూర్తం ఉదయం 8:54 నుండి 9:41 వరకు, రాత్రి 11:07 నుండి 11:54 వరకు, రాహుకాలం మధ్యాహ్నం 3 గంటల నుండి 4:30 గంటల వరకు. ద్వాదశ రాశుల వారు ఈరోజు చేసుకోదగిన పూజలు: శ్రీ ఉమామహేశ్వర స్వామివారి అష్టోత్తరాన్ని లేదా అష్టకాన్ని చదవండి. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారి దేవాలయంలో స్వామివారికి గంధమును అలంకరించి పూజ జరిపించండి. మేషరాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. చేపట్టిన పనులు సన్నిహితుల సహాయంతో పూర్తి చేస్తారు. ఆరోగ్య, వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. సోదరుల నుండి ధనలాభం. వృషభ రాశి. కుటుంబ సభ్యులను కలిసి ఆనందంగా గడుపుతారు. దీర్ఘకాలిక సమస్యల నుండి బయటపడతారు. వివాదాలకు దూరంగా ఉండండి. ప్రయాణాలు లాభిస్తాయి. కాంట్రాక్ట్లు లాభిస్తాయి. మిథున రాశి. ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రంగా ఉంటుంది. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. కీలక నిర్ణయాలు తీసుకుంటారు. సోదరుల నుండి కీలక సమాచారం అందుకుంటారు. కర్కాటక రాశి. కుటుంబ సభ్యుల నుండి సహాయ సహకారాలు అందుతాయి. ఆర్థిక లావాదేవీలు లాభిస్తాయి. భాగస్వామ్య వ్యాపారాలలో అభివృద్ధి సాధిస్తారు. అనుకోని అవకాశాలు లభిస్తాయి. వాహన యోగం ఏర్పడుతుంది. సింహరాశి. రుణ ఒత్తిడి నుండి బయటపడగలుగుతారు. మిత్రులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. దూర ప్రాంతాల నుండి సమాచారం ఆనందం కలిగిస్తుంది. కాంట్రాక్ట్లు లభిస్తాయి. కన్యారాశి. వృత్తి వ్యాపారాలు విస్తరిస్తారు. ముఖ్యమైన వ్యవహారాలలో ఆటంకాలు ఎదురైనా అధిగమిస్తారు. అనుకోని ప్రయాణాలు లాభిస్తాయి. క్రయ విక్రయాలలో లాభాలు పొందుతారు. నూతన వస్తు వస్త్రాలు కొనుగోలు చేస్తారు.
తులారాశి. ఆర్థిక లావాదేవీలు ఆశాజనకంగా ఉంటాయి. నూతన ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దూర ప్రాంతాల నుండి వచ్చిన వార్త వల్ల ఆనందం కలుగుతుంది. పనులలో పురోగతిని సాధించగలుగుతారు. వృశ్చిక రాశి. కుటుంబ సభ్యులతో ఏర్పడిన వివాదాలు పరిష్కరించుకుంటారు. దూర ప్రయాణాలు లాభిస్తాయి. వృత్తి వ్యాపారాలలో స్వల్ప లాభాలు పొందుతారు. సంగీత సాహిత్యాలపై ఆసక్తి చూపుతారు. ధనస్సు రాశి. ఉద్యోగాలలో ప్రోత్సాహం ఉండును. నూతన వస్తు వస్త్రాలు ఆభరణాలు కొనుగోలు చేస్తారు. సన్నిహితుల నుండి విలువైన సమాచారం అందుకుంటారు. ఆర్థిక పరిస్థితి అనుకూలంగా ఉండును. మకర రాశి. రుణాలు తీరుస్తారు. ఉద్యోగాలలో హోదాలు పొందుతారు. పనులలో జాప్యం జరిగినా చివరికి పూర్తి చేస్తారు. వాహనాల విషయంలో నిర్లక్ష్యం తగదు. సంఘంలో గౌరవం పొందుతారు. కుంభరాశి. నూతన ఉద్యోగ అవకాశాలు పొందుతారు. ప్రయాణాలలో నూతన పరిచయాలు ఏర్పడతాయి. బంధువులను కలిసి ఆనందంగా గడుపుతారు. ముఖ్యమైన నిర్ణయాలు తీసుకుంటారు. మీనరాశి. కొత్త కార్యక్రమాలకు శ్రీకారం చుడతారు. పనులు సకాలంలో పూర్తి చేస్తారు. దీర్ఘకాలిక సమస్యలు తీరి ఊరట చెందుతారు. ఆర్థిక పరిస్థితి మెరుగుపడుతుంది. శుభవార్తలు వింటారు.